Hi friends, welcome to my channel. Pawan Kalyan గారు నటించిన ఓజీ మూవీ యొక్క ట్రైలర్ అయితే అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ ఆదివారం వచ్చేసి ఆ మూవీ యొక్క ట్రైలర్ అయితే రాబోతుంది. ట్రైలర్ అయితే ఊరికనే రావడం లేదు, దాని మీద విపరీతమైన ప్రెజర్ అలాగే అంచనాలు అయితే పెట్టుకుని అయితే ఆ ట్రైలర్ అయితే రాబోతుంది. ఎందుకంటే ఈ మూవీకి వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరిపింది. దాదాపు నూట యాభై కోట్ల పైగానే ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరిగింది. అలాగే ఈ మూవీకి వేపుతున్న ప్రీమియర్స్ యొక్క ఒక్కొక్క టికెట్ అంటే దాదాపు వెయ్యి రూపాయలు అయితే పెట్టారు. సో అంత పెట్టి రేటు పెట్టి టికెట్ కొనాలన్నా, అలాగే అంత ప్రీ రిలీజ్ బిజినెస్కు తగ్గట్టు కలెక్షన్లు రావాలన్నా, ముఖ్యంగా ఏ సినిమాకైనా ఎప్పుడైతే ఫస్ట్ వీకెండ్ కలెక్షన్లు అలాగే ఫస్ట్ డే కలెక్షన్లు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఇప్పుడు రాబోతున్న ట్రైలర్ వచ్చి ఇంప్రెస్ చేస్తే ఖచ్చితంగా వెయ్యి రూపాయలు కాకపోతే రెండు వేలు పెట్టి కానీ ఫ్యాన్స్ అయితే టికెట్ కొంటారు. కానీ ఆ ట్రైలర్లో వచ్చేసి అంచనాలు ఏమాత్రం ఉన్నట్టు లేకున్నా అసలు డిసప్పాయింట్ చేసిన వెయ్యి రూపాయలు పెట్టి టికెట్లు కొనే ముందు చాలా వరకు అయితే ఆలోచిస్తారు. అలాగే ఓపెన్ డే ముందు కలెక్షన్లు అయితే తీవ్ర ప్రభావం పడుతుంది. అలాగే ఫస్ట్ వీకెండ్ కలెక్షన్లో కూడా దెబ్బతినాల్సి అయితే వస్తుంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి మీద అయితే చాలామంది అయితే యాంటీ ఫ్యాన్స్ అయితే ఇప్పుడు ఫ్యాన్స్ అయితే ఒక వెయ్యి రూపాయలు పెట్టినా రెండు వేలు పెట్టిన టికెట్ అయితే కొంటారు. కానీ యాంటీ ఫ్యాన్స్ అయితే చాలా వరకు కామెంట్లు చేస్తున్నారు. అలాగే ప్రత్యర్థి పార్టీ వాళ్ళు కూడా విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అసలు డిప్యూటీ సీఎం అయ్యింది ఎందుకు, ఆయన యొక్క టికెట్లు సినిమా యొక్క టికెట్లను విపరీతంగా పెంచుకోవడానికి ప్రజలను దోచుకోవడానికి అయితే కామెంట్స్ అయితే వస్తుంది. సో ఒకవేళ అసలు ట్రైలర్ ఒక ఇంపాక్ట్ ఇంప్రెస్ చేయలేకపోతే ఫస్ట్ వీకెండ్ కలెక్షన్ మీద తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇప్పుడు వచ్చేసి చాలా సినిమాలకు పట్టు వచ్చేసి first weekend collection day one collection అది మాత్రం తీవ్ర ప్రభావం చూపితే కలెక్షన్లు దారుణంగా పడిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు బయ్యర్స్ అయితే రోడ్డు మీద పడతారు, చాలా వరకు గొడవలు అయితే జరుగుతాయి. అలాగే ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్ అయ్యి చాలా వరకు అయితే విమర్శలు అయితే చేయాల్సి వస్తుంది. అప్పుడైతే కౌంటర్లు అయితే చాలా మంది పడతారు, ఫ్యాన్స్ దోచుకున్నారు, అలాగే బయ్యర్లు ముంచేశారని. అలాగే సినిమా యొక్క కంటెంట్ కానీ ట్రైలర్ యొక్క కంటెంట్ బాగలేకపోతే చాలా అంటే సినిమాకి తీవ్ర నష్టం అయితే జరుగుతుంది. ఎందుకంటే గత నెలలో రిలీజ్ అయిన చాలా వరకు సినిమాలు అయితే ముఖ్యంగా కూల్టీ కానీ వాటి యొక్క ట్రైలర్ అయితే ఏమాత్రం అయితే ఇంప్రెస్ చేయలేకపోయాయి. అలాగే ఇంప్రెస్ చేయలేకపోవడంతో సినిమాపై అయితే దాదాపు అంటే ఆసక్తి అయితే తగ్గుతుంది. ఫ్యాన్స్ ఎలాగో చూస్తారు కానీ సాధారణ ప్రేక్షకులు చూసినప్పుడు మాత్రమే కలెక్షన్లు పెరుగుతాయి, సినిమా యొక్క రేంజ్ పెరుగుతుంది. ఒకవేళ సాధారణ ప్రేక్షకులు చూడలేకపోతే కలెక్షన్ దారుణంగా దెబ్బతింటుంది. ముఖ్యంగా వాటు సినిమా యొక్క ట్రైలర్ ఇంప్రెస్ చేయలేకపోవడంతో తీవ్ర ప్రభావం సినిమాపై అయితే పడింది. యాక్చువల్గా ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి వంద కోట్లు కానీ నూట ఇరవై కోట్లు కానీ ముందు చేయాలనుకున్నారు ట్రైలర్ రాకముందు. ఒకసారి ట్రైలర్ రిలీజ్ అయింది, ఇంప్రెస్ చేయలేకపోయింది. దాంతో ఆ సినిమా యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చి దాదాపు ఎనభై కోట్ల వరకు మాత్రం చేయగలిగింది. అది కూడా సూర్యదేవరావు నాగవంశి ఆ ఎన్టీఆర్ గారి మీద అభిమానంతో నమ్మకంతో ఒకవేళ కింద మీద ఏమైనా సినిమా అయితే ఆయన ఖచ్చితంగా మళ్ళీ తిరిగి ఆదుకుంటాడనే ఉద్దేశంతోనే ఆ విధంగా అయితే కొన్నారు. అలాగే ఓపెన్ డే కలెక్షన్లు కూడా నూట యాభై కోట్ల పైన రావాల్సిన ఆ మూవీకి ట్రైలర్ ఇంప్రెస్ చేయలేకపోవడంతో కేవలం ఎనభై కోట్ల వరకు మాత్రమే వచ్చింది. సో ఈ విధంగా ట్రైలర్ కూడా పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీ యొక్క ట్రైలర్ ఇంప్రెస్ చేయలేకపోతే దాని మీద అయితే ఓపెన్ డే కలెక్షన్లు అయితే తీవ్ర ప్రభావం అయితే చూపుతుంది. యాక్చువల్గా ఈ మూవీ అంటే ఇప్పుడు హైప్కి తగ్గట్టు ట్రైలర్ ఉంటే అసలు దీని యొక్క డే వన్ కలెక్షన్లు వచ్చేసి దాదాపు అంటే త్రిబుల్ ఆర్ కానీ పుష్ప టూ యొక్క డే వన్ కలెక్షన్లు మ్యాక్సిమం రీచ్ అయ్యే విధంగా ఉంటాయి. ఇప్పుడే యాక్చువల్గా నూట యాభై కోట్లు రెండు వందల కోట్ల వరకు అయితే కలెక్షన్లు రాబోతున్నాయి అయితే మనకైతే లెక్కలు చెప్తున్నాయి. ఒకవేళ ట్రైలర్ కానీ ఇంప్రెస్ చేస్తే ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ కలెక్షన్లు అనేది దాటుతుంది. అలాగే పుష్ప టూ కలెక్షన్లు కూడా మ్యాచ్ చేసే విధంగా అయితే ఉంటుంది. కానీ ట్రైలర్ ఇంప్రెస్ చేయలేకపోతే దాదాపు కలెక్షన్లు అయితే సగానికి తగ్గిపోయే విధంగా ఉంటుంది. అలాగే కూలీ మూవీకి జరిగిన విధంగానే అలాగే వాటు మూవీకి జరిగిన విధంగానే ఈ మూవీ కూడా తీవ్రంగా నష్టం అయితే జరుగుతుంది. కానీ పవన్ కళ్యాణ్ గారి మూవీకి డైరెక్టర్ అయిన సుజిత్ గారు పవన్ కళ్యాణ్ ఒక ఫ్యాన్ బాయ్ కాబట్టి ఖచ్చితంగా ఆయన ఒక సినిమాని ఏ విధంగా చూసింటారో అది పక్కన పెడతాం ముందు. కానీ ట్రైలర్ మాత్రం తగ్గట్టు కట్స్ మాత్రం ఇవ్వగలుగుతున్నాడు. ఎందుకంటే ఆయన ప్రోమోలో చూపించిన విధంగా అలాగే సాంగ్స్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏ విధంగా చూడాలనుకుంటారో ఆయన అయితే అలాగే విధంగానే చూపించారు, అలాగే ఇంప్రెస్ చేశారు, అంచనాలు పెంచారు, పీక్స్ తీసుకు వెళ్ళిపోయారు. కాబట్టి ట్రైలర్ కూడా ఖచ్చితంగా ఇంప్రెస్ అయితే చేయాలి. కానీ టీజర్ను ఫిల్మ్స్ను మాయ చేసినట్టు ట్రైలర్లో మాయ చేయలేరు. ట్రైలర్లో వచ్చేసి అసలు కథ అయితే చెప్పాల్సి ఉంటుంది. కానీ కథలు చెప్పాలంటే కేవలం షార్ట్స్తోనే కవరింగ్ చేద్దాం అనుకుంటే తీవ్ర నష్టం కూలీ సినిమాలాగా ఎదుర్కోవాల్సి వస్తుంది. కూలీ సినిమాలో కూడా చాలా విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఇప్పటివరకు ఇప్పటివరకు వచ్చిన సినిమాల్లోనే హైయెస్ట్ కలెక్షన్ సాధించేది ఇయర్లో వచ్చి కూలీ సినిమా నూట యాభై కోట్ల వరకు అయితే కలెక్ట్ చేసింది. అది కూడా ట్రైలర్ ఇంప్రెస్ చేయలేకపోతుంది. అదే ట్రైలర్ ఇంప్రెస్ చేసింటే చాలా వరకు నార్త్లో కానీ ఎక్కడికైనా కలెక్షన్లు దాదాపు చాలా అంటే పెరిగేవి. ఫస్ట్ వీకెండ్ కలెక్షన్లు కూడా భారీగా అయితే వచ్చేవి. సో ట్రైలర్ కథ కరెక్ట్ కథ చూపించి ఎలివేషన్స్ ఇవ్వగలిగితే, ఇంప్రెస్ చేయగలిగితే ఖచ్చితంగా డే వన్ కలెక్షన్లు అయితే భారీగా పెరుగుతాయి. తర్వాత బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఇంకా ఖచ్చితంగా రికార్డులు అంటే ఊచకోత జరుగుతుంది. ఒకవేళ సినిమా ఇంప్రెస్ చేయలేకపోయినా, అంతకంటే ముందు ట్రైలర్ ఇంప్రెస్ చేయలేకపోయినా తీవ్ర ప్రభావం అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది ఓజీ మూవీ వర్కర్స్. ఇవన్నీ ఉండేది కేవలం సుజిత్ గారి చేతిలోనే. సో సుజిత్ ఏ విధంగా ట్రైలర్ ప్రజెంట్ చేస్తారో చూద్దాం. అలాగే మీకు పవన్ కళ్యాణ్ గారి అప్డేట్స్, మూవీ అప్డేట్స్ కావాలంటే ఈ అప్డేట్స్ కావాలన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే O G movie first day one ఎంత కొడుతుందో కూడా కలెక్ట్ చేయండి. ఫైనల్ కలెక్షన్లు ఎంత వస్తుందో మీకు ఒక ఐడియా ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోకి వచ్చి ఒక లైక్ అయితే చేయండి. Please subscribe.